ఆ రోజు జోరుగా వర్షం కురుస్తా ఉందంట. తెల్లోళ్ళు మన దగ్గరున్న సొమ్మంతా దోచుకుపోయి ఒక నౌకలో పోతా ఉండారు. అప్పుడు మా నాయన, అదే మీ తాత, మనోళ్ళందరినీ ఒక పడవలో తీసుకుపోయి.
అబ్బా, ఆపు నాన్న. ఎప్పుడు మీ నాన్న కథ వాళ్ళ నాన్న కథలు చెప్తూనే ఉండవు. మా నాన్న కథ చెప్పు నాకు, దేవర కథ చెప్పు నాకు.
తరువాత తరానికి చెప్పుకునే అంత కథలు కావురా మీ నాయనవి. మావి ఎవ్వరికీ చెప్పుకోలేని చీకటి కథలు. బతికున్నామే గాని భావితరాలకి కథలుగా చెప్పుకునేలా ఈ బతుకులు మారతాయో లేదో మాకు కూడా తెలీదు.